హాయ్ అండి, welcome to our channel. Please subscribe and click the bell icon. ఈ రోజండి నేనైతే ఉగ్గాని చేశానండి బ్రేక్ఫాస్ట్కి మా పిల్లల కోసం. ఉగ్గానికి అయితే కావలసినవి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో అండ్ కరివేపాకు అండి. నేను ముందుగా ఇవైతే పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కావాల్సినవి బొరుగులు ఉంటాయి కదండి, అవే మరమరాలు అంటారు. అవైతే వాష్ చేసుకోవాలండి శుభ్రంగాను. ఇసుక ఇసుక ఉంటుందండి, ఆ ఇసుకనంతా వాష్ చేసుకుని శుభ్రంగాను నీట్గా పక్కన పెట్టుకోవాలండి. ఆ వాటర్ని అయితే పిండేయాలండి, పిండేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే 2 టైమ్స్ వాష్ చేశానండి. ఇదిగోండి, ఇట్లా క్లీన్ చేసుకోవాలి నీట్గా. మనం వన్ టైమే కనుక కడిగినట్లయితే కొంచెం ఇసుక ఇసుకలా తగులుద్దండి. ఇవైతే పఫ్డ్ రైస్ అని కూడా అంటారండి. పఫ్డ్ రైస్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. చూసేసారా? ఇదిగోండి, నెక్స్ట్ వాష్ చేసి ఇట్లా వాటర్ అన్నీ తీసేసి ఇట్లా పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. మంచిగా ఇట్లా వాష్ చేసుకుంటే నీట్గా ఉంటాయండి మనకి. ఆ తర్వాత ఒక పొయ్యి మీద ఒక బాండి పెట్టుకోండి. ఆ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అవనివ్వాలండి. మీలో ఎంతమందికి అయితే ఉగ్గాని అంటే ఇష్టం అండి? చేసుకునే లేని వాళ్ళు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. అలాగే ఆవాలు, పల్లీలు వేసినండి. నా దగ్గర అవైలబుల్ ఉన్నవే వేసుకున్నానండి. నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, ఇంకా మళ్ళీ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా తేలేక జీలకర్ర అయితే అవాయిడ్ చేశానండి, కిందకి వెళ్ళలేక. ఓకేనండి, నా దగ్గర అవైలబుల్ ఉన్న వాటితోనే చేశానండి. ఇదిగోండి, పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కనుక పచ్చి పచ్చిగా ఉన్నట్లయితే మనకు మెత్తగా ఉంటాయండి. అదే కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటే మంచిగా కరకరలాడుతూ ఉంటాయండి, బాగుంటవి నవలేటప్పుడు. మంచిగా ఫ్రై అయిపోయినాయండి, చూసారా? ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అవనిద్దామండి. లైట్గా టోస్ట్ చేసుకుంటే ఫ్రై అవుతాయండి. అట్లా కలుపుకున్న తర్వాత అందులోనే నేనైతే కరివేపాకు ఫస్ట్ వేయనండి, ఎందుకంటే ఆయిల్ చట్పట్ల ఉంటుంది కదా, కొంచెం భయం వేసి ఆనియన్ వేసిన తర్వాత కరివేపాకు వేస్తానండి. కరివేపాకు కూడా వేస్తానండి. ఇవైతే మంచిగా మగ్గనివ్వాలండి. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారండి ఈ ఉగ్గాని అయితే. మా క్రిషు అయితే వాడు స్నాక్స్లో కూడా నాకు ఉగ్గానియే పెట్టి రోజు అన్నాడండి, అంత బాగుందంట. చిన్నపిల్లలకైతే కొంచెం స్పైసీ తక్కువ వేసుకుంటామండి. కొంచెం పెద్దవాళ్ళు తినేలా స్పైసీ తినేవాళ్ళు ఉంటే కొంచెం స్పైసీ ఎక్కువ వేసుకోండి మీకు నచ్చినట్లు. నాకైతే చిన్నపిల్లలు కాబట్టి నేనైతే స్పైసీ కొంచెం తక్కువ వేసుకుంటానండి. అట్లా మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత సాల్ట్ అండి, సాల్టు అలాగే పసుపు కూడా వేసేయండి.
పసుపు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలుపుకున్న తర్వాత అదిగోండి నేనైతే పసుపు వేసిన. మంచిగా కలుపుకోవాలండి. చూసారా, ఫ్రై అయిపోయినాయి ఆనియన్స్ అయితే. తర్వాత టమాటో కూడా వేసుకోండి. టమాటో కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలండి. ఆ టమాటో పచ్చి స్మెల్ అనేది పోతుంది. పోయే వరకు మగ్గనిచ్చుకోండి. చూడడానికి పోపే కొంచెం కలర్ఫుల్గా ఉంది కదండి. నెక్స్ట్ దీన్ని ఒక్క 2 మినిట్, ఒక్క 1 మినిట్ చాలండి. మూత పెట్టుకొని గ్యాస్ సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను నేను, మళ్ళీ మాడిపోకుండా ఉండడానికి. తర్వాత తీసేసానండి. తీసి ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఈ కడిగిన మరమరాలు అనేవి అందులో వేసేసుకుని మంచిగా కలుపుకుంటే ఉగ్గాని రెడీ అయిపోద్దండి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. చూసారా ఎంత మంచిగా ఉందో. మా పిల్లలైతే మంచిగా తిన్నారండి, చిన్నోడు పెద్దోడు కూడా. ఎప్పుడైనా ఏమీ లేవు అనే టైంలో ఇటువంటివి ఉంటే ఆనియన్ టమాటో వేసుకునైనా మంచిగా చేసేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఓకేనండి, thank you for watching.